Welcome to T9TV. నిన్న ఢిల్లీలో జరిగిన పేలుళ్లకు కారణం ఉగ్రవాదులు అని తేల్చింది భారత ప్రభుత్వం. పహల్గాం దాడి తర్వాత దేశ రాజధానిలో ఈ యొక్క పేలుళ్ళు ఉగ్రవాదులు చేయడం సంచలనం సృష్టించింది. నిన్న 9 మంది మరణించగా మృతుల సంఖ్య 13కు చేరుకుంది. అలాగే కొంతమంది తీవ్ర గాయాలతో ఆసుపత్రులలో ఉన్నారు. ఈ పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ మన భారత ప్రభుత్వం చేపట్టిన క్రమంలో పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చి ప్రపంచంలోని కొన్ని దేశాల ద్వారా రాయబారం నడిపి ఇక నుంచి మేము బుద్ధిగా ఉంటామని చెప్పడం వల్ల మన భారతదేశం ఒక అడుగు వెనుకకు వేయడం జరిగింది. కానీ ఈ యొక్క ఒక అడుగు వెనుకకు వేసిన క్రమంలో పాకిస్తాన్ ఉగ్రమూకలు రెచ్చిపోయి భారత రాజధానిలో ఈ యొక్క పేలుళ్లకు ప్రణాళికలు రచించడం ఇది వారిని క్షమించరాని సంఘటన. ఈ సంఘటన గురించి మన భారత ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? భారత ప్రభుత్వం తీసుకునే ఎలాంటి చర్యలకైనా భారతదేశంలోని ప్రతి పౌరుడు ప్రభుత్వానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది.